ఆ వ్యవస్థని కాపాడే విధంగా మనం పనిచేస్తే ఆ గౌరవం ఇంకా పెంచినట్టు ఉంటుంది. సో రాజకీయ పరంగా ఖచ్చితంగా పార్టీల నుంచి ఒత్తిడి ఉన్నా కూడా ఒక సభాపతి ఆ స్థానంలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా ఆ నిర్ణయాలు తీసుకునే విధంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇది భవిష్యత్తులో కూడా ఇది ప్రెసిడెన్స్ కాకూడదు, సరైన రీతిలో మనం పనిచేయాలనే భావన ప్రతి ఒక్కరిలోనూ కలగాలి. సో అందులో భాగంగా మరి అక్కడ జరిగిన ప్రక్రియ ఏంటో నేను సభలో లేను కాబట్టి నేను దాని గురించి కామెంట్ చేయలేను. బట్ నా అభిప్రాయం మాత్రం అదే.
చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు మీరు విజయవాడ కలిసినట్టు సమాచారం.
చాలామంది
ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు మీరు మిమ్మల్ని కలిశారని చెప్పి పవన్ కళ్యాణ్ కృష్ణా జిల్లాకు సంబంధించిన ముఖ్య నేత కలిశాడని తెలుస్తుంది.
కలుస్తూనే ఉంటారు, డెఫినెట్గా కలుస్తూనే ఉంటారు, కలుస్తూనే ఉంటారండి. రాజకీయాల్లో మేము అందరం అందరం నాయకత్వం వహిస్తాం, అందరం మిత్రులుగానే ఉంటాం. అనేక పార్టీల నుంచి చాలామంది కలుస్తూనే ఉంటారు. అందులో సహజంగానే శాసనసభ్యులు కూడా కలుస్తూనే ఉంటారు. నన్ను కలవతానే ఉంటారు.
పార్టీ
ఎలక్షన్ ఎలక్షన్ టైంలో కలవడం అనేది ప్రాధాన్యత కదా సార్. మామూలుగా కలవడం, టీడీపీకి పేరెంటాలకు వెళ్ళటం వేరు.
This is the season for full time politics. So ఖచ్చితంగా ఈ టైంలో అందరు కలుస్తూనే ఉంటారండి. మేము ఎన్డీఏలో భాగస్వాములమే, జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వాములమే.
సార్, బీజేపీని టీడీపీని కలపాలన్న మీ నాయకుడి ప్రయత్నం ఎంతవరకు వచ్చింది?
మళ్ళీ చెప్పండి.
బీజేపీని టీడీపీని కలిపి ముగ్గు ముగ్గురు కలిపి చేయాలి అనే ఒక మీ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది సార్ మీ నాయకుడు?
లేదా నేను నేను గతం నేను ఇంతకుముందు కూడా చెప్పానండి, as a political party we are independent, we have our own opinions and views, and మాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఆ సిద్ధాంతాలకు కట్టుబడి దానిలో మేమందరం కూడా పనిచేసుకుంటాం మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు. సో డెఫినెట్గా ఆయన తీసుకునే నిర్ణయాలకి మేము అందరం కట్టుబడి ఉంటాం. ప్రయత్నం అంటే రాష్ట్ర ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఆయన చేసిన ప్రయత్నం అది. ఎందుకంటే తప్పకుండా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం అంది అందాలి. మనం చాలా నలిగిపోతున్నాం, ఆర్థికంగా వెనకబడిపోయాం, మన రాష్ట్రానికి మేలు జరగాలి. సో భారతీయ జనతా పార్టీ కూడా ఇందులో ఉంటే పార్ట్ ఆఫ్ it తప్పకుండా మనకు ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో అది వ్యక్తపరిచారు.
సార్, కొన్ని చోట్ల టీడీపీ వాళ్ళు ఆ, వెళ్తున్నటువంటి ప్రచారాల్లో పవన్ కళ్యాణ్ గారి బొమ్మ లేకుండా చాలా చోట్ల వెళ్తున్నారు, అక్కడ గొడవలు అవుతా ఉన్నాయి. దానిపైన మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అంటే నాకు తెలిసినంతవరకు పై స్థాయిలో జరిగిన సమా సమన్వయ సమావేశాల్లో అటువంటి పొరపాట్లు లేకుండా జిల్లా స్థాయి నాయకులందరినీ కూడా అప్రమత్తం చేశాం. సో జనసేన పార్టీ నుంచి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము నిర్వహించే అనేక కార్యక్రమాల్లో ఒక మంచి వాతావరణంలో జరగాలి, ప్రజలు కూడా దీన్ని హర్షించే విధంగా కలిసికట్టుగా ముందుకెళ్దాం. అంతిమంగా మేము కోరేది ఏంటి, వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం అందరం కలిసి పనిచేద్దాం, దానికి అందరం కూడా కట్టుబడి ఉన్నాం, ముందుకెళ్తాం. సో ముగించే ముందు మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా విజయవాడలో మీ అందరి సమక్షంలో ఒక చక్కటి డిబేట్ ఏర్పాటు చేసుకుని ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన అద్భుత పరిపాలన గురించి ఆయన చెప్పుకుంటే, మేము కూడా సిద్ధమై ఆ సమావేశానికి తప్పకుండా ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అవినీతి కార్యక్రమాలు, ఎక్కడ వీళ్ళు పొరపాట్లు చేశారు, ఆర్థికంగా ఎంత నష్టం కలిగించారు, ఎక్కడ పోయినాయి డబ్బులు, వీటన్నిటిపైన కూడా సమగ్రంగా విచారణ జరిగే విధంగా ఒక చక్కటి సమావేశం ఏర్పాటు చేస్తే పెద్దలందరూ, పాత్రికేయులందరికీ కూడా నా రిక్వెస్ట్, గతంలో ఉన్న సాంప్రదాయాన్ని మీరు మరొకసారి తీసుకొచ్చి ఒక మంచి వాతావరణంలో పార్టీలందరూ కూడా కూర్చుని ఇటువంటి ఇటువంటి అంశాలపైన మాట్లాడుకుంటే బాగుంటుందని నేను భావిస్తూ, అందుకని ఈరోజు ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా జగన్మోహన్ రెడ్డి గారిని మాతో పాటు కూర్చోబెట్టుకుని ఆయన ఎట్లా మీ అసలు నేను సింపుల్గా చివరిలో అడగాల్సింది ఏంటంటే, పత్రికా సమావేశానికి ఆయన సిద్ధమా? దీనికి సమాధానం చెప్పమనండి. ఎందుకు పత్రికా సమావేశం ఆయన ఏర్పాటు చేయరు పత్రికలతోటి? అన్నిటికీ ఆయన సిద్ధమైతే దీనికి కూడా సిద్ధం అవ్వాలి ఆయన.
సార్, ఈ తొంభై వేల కోట్ల
Thank you.
Sir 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 ఒక్క ప్రశ్న మనోహర్ గారు, ఒక్క ప్రశ్న.
మీద ఏమన్నా న్యాయపరంగా ఏమన్నా వెళ్తున్నారా?
ఆ, వైసీపీ వ్యతిరేక ఓటుని చేర్చకూడదని మీ ప్రయత్నం చాలా బలంగా సాగుతుంది. అట్ the same time అటు షర్మిల కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది. సో వ్యతిరేక ఓటు చీలిపోద్దన్న ఇది లేదా, భయం లేదా మీకు?
ఎవరు ఎవరు కొత్త క్యారెక్టర్?
షర్మిల గారు.
అచ్చా, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి వారి స్పేస్ వాళ్ళకు ఉంటుందండి. సో ఏ పార్టీ అయినా సరే వాళ్ళు ఒక ప్రయత్నం చేసుకుని ప్రజల్లోకి వెళ్ళి అనేక అంశాలపైన మాట్లాడినప్పుడు అంతిమంగా ప్రజలే దానికి తీర్పు చెప్తారు కదా. సో వ్యక్తిగతంగా మేము ఎవరిని కూడా విమర్శించాం.
ఆ, కానీ మీ ప్రయత్నం చీలిపోతుంది
మా ప్రయత్నం మా ప్రయత్నం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి పరిపాలన తీసుకురావాలి, ప్రతిపక్ష ఓటు చీలనివ్వకూడదు. అంతిమంగా మేము కోరుకునేది వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ద్వారా మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. అంధకారాలు నెట్టేశారు ఈ ఐదు సంవత్సరాల్లో. దానికోసం మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రెండున్నర సంవత్సరాల క్రితమే నిర్ణయం తీసుకుని ఆ రోజు నుంచి కూడా ఆయన ప్రయత్నం చేస్తూనే వచ్చారు.
సరే, ఆ ఓటు చీలకుండా కాంగ్రెస్ కూడా ఏమైనా కలుపుకునే ఆలోచన ఉందా?
అంటే కనీసం మాట్లాడారు.
ఇప్పుడు.